హాయ్ అండి, welcome to Leela Kitchen. ఈరోజు తెల్ల వంకాయలతో ఫ్రై చేసి చూపిస్తున్నాను మీకు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. వీడియో చివరి వరకు చూసేయండి. నేనైతే పావు కేజీ వంకాయలు తీసుకున్నాను, తెల్ల వంకాయలు. అవి పెద్ద సైజు అయినా పర్వాలేదు, చిన్న సైజు అయినా పర్వాలేదు, కానీ లేతగా ఉండేటట్టు చూసుకోండి. వంకాయలు బాగా ముదిరిపోయి గింజ బాగా అయిపోయిన కాయలు అయితే అంత టేస్ట్ ఉండదు ఎప్పుడైతే. ఇప్పుడు ఇవే వంకాయలు నేను తీసుకుని ఇలా కట్ చేసేసుకుని కొంచెం వాటర్లో పసుపు వేసుకుని వేసుకున్నాను. ఇదిగో చూసారా, ఇలా చిన్న సైజు కట్ చేసుకోవాలి. మనం వంకాయ ఎగిరి పెట్టుకుంటాం చూసారా, అలా కట్ చేసుకుంటే సరిపోతుంది. గ్యాస్ మీద ఒక మూకుడు కానీ గిన్నె కానీ నాన్ స్టిక్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. పెట్టుకుని గ్యాస్ వెలిగించుకుని హైలో ఉంచుకుందాం. గ్యాస్ గిన్నె వేడయింది. 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసుకుందాం. నూనె వేడైంది కదా, ఓ స్పూను ఆవాలు వేసుకుందాం. ఆవాలు చిటపటలాడేసిన తర్వాత ఓ స్పూన్ పచ్చెనగపప్పు వేసుకుందాం. పచ్చెనగపప్పు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకుందాం. పచ్చెనగపప్పు కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, ఓ స్పూన్ జీలకర్ర, ఓ స్పూను అల్లం తీసుకుని లేత అల్లం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుందాం. అల్లం అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం తినేటప్పుడు ఈ అల్లము మనకి నోటికి తగులుతుంది కదా, చాలా చాలా బాగుంటుంది. అల్లం అయితే వేసుకోండి. ఇవన్నీ ఎగేంత వరకు కలుపుకుంటూ వేపుకుందాం. అవన్నీ ఎగిపోయిన తర్వాత కొంచెం జీడిపప్పు తీసుకుని ఒక్క జీడిపప్పుని 2 ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఒక ఎండుమిరపకాయ తీసుకుని ఇలా 3 ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుందాం. కరివేపాకు, లేత కరివేపాకు తీసుకుని కొంచెం వేసుకోవచ్చు. ఇవన్నీ ఎగేంత వరకు వేపుకోవచ్చు. ఇవన్నీ రోస్ట్గా ఎగిపోయినాయి కదా, ఒక కొంచెం ఇంగువ వేసుకుందాం, అర టీ స్పూన్. ఇవన్నీ ఒకసారి మళ్ళీ కలుపుకొని చిన్న ఉల్లిపాయ తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. 2 పచ్చిమిరపకాయలు తీసుకుని అవి కూడా చిన్న ముక్కల కింద కట్ చేసుకుందాం. ఇవన్నీ ఇందులో వేసేసుకోవచ్చు. ఇవి ఉల్లిపాయలు కూడా కొంచెం రోస్ట్గా వేగేంత వరకు వేపుకుందాం. తిప్పుకుంటూ వేపుకోవాలి, మాడనివ్వకూడదు అసలు. అవన్నీ వేగిపోయినాయి కదా, ఇప్పుడు ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవచ్చు, చిన్న స్పూన్ పసుపు, ఇవి కూడా వేసుకుని ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. అవన్నీ శుభ్రంగా వేగిపోయిన తర్వాత మనం తీసుకున్న వంకాయ ముక్కలు కూడా వేసేసుకోవచ్చు. రుచికి సరిపడేంత సాల్ట్ వేసుకుందాం. ఓ స్పూన్ వేసాను నేనైతే, మీరు ఎంత అయితే సరిపోతుందో అంత వేసుకోండి. ఇవన్నీ ఒకసారి తిప్పుకుందాం.
10 నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దాం. చూసారా ఎలా మగ్గిపోయినాయి వంకాయ ముక్కలు. మధ్య మధ్యన తిప్పుకోవడం మాత్రం మర్చిపోకుండా, మాడిపోతుంది లేకపోతే. నూనె మాత్రం ఎక్కువే పడుతుంది కూరకి. మనకి నూనె చాలా టేస్ట్ని ఇస్తుంది అన్నమాట. మీకు కనుక ఇంకా మగ్గకపోతే కనుక ఇంకొక 5 నిమిషాలు ఉంచుకోండి, ఎందుకంటే మీరు తీసుకునే వంకాయలు బట్టి ఉంటుంది అన్నమాట. ఇవి అయితే లేత వంకాయలు కాబట్టి బాగా మగ్గిపోయినాయి. కొంచెం కొత్తిమీర తరిగేసుకుందాం పైన. ఉప్పు సరిపోకపోతే ఉప్పు చూసుకుని ఉప్పు వేసుకోండి. నాకైతే సరిపోయింది, చూసుకున్నాను. ఉప్పు బాగా మెత్తగా కూడా ఉడికిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసేసుకుని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. అదిగోండి రెడీ అయిపోయింది తెల్ల వంకాయతో ఫ్రై. చూసారు ఎంత బాగుందో, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు రైస్లో కలుపుకునేటప్పుడు ఒక నిమ్మకాయ పెచ్చి తీసుకుని కొంచెం పిండి కింద తినండి, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. మీరు టిఫిన్లో కూడా తినొచ్చు ఈ ఫ్రైని, చాలా బాగుంటుంది. ఓకే, నచ్చిందా మీకు? నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటో నాకు కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.